హుసేన్, మీరు చూస్తున్నారు నేటి కలం. ప్రజా సమస్యలని ప్రభుత్వాల దగ్గర తీసుకెళ్ళడానికి నేటి కలం ఎప్పుడు కూడా ముందుంటుంది. అందులో భాగంగా ఈ రోజు మనము వెల్దుర్తి నుంచి తొగిడిచేడుకు వెళ్ళేటువంటి రోడ్డు దగ్గరకు వచ్చాము. మనం చూడొచ్చు, ఈ రోడ్డు పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. మరి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పూర్తయినా కూడా ఇంకా మనం రోడ్డు వేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. మరి 24 గంటలు తొగిడిచేడు వాళ్ళు వెల్దుర్తి గ్రామం మీద, వెల్దుర్తి మండల గ్రామం మీద ఎక్కువ ఆధారపడి ఉంటారు. ప్రతి పనికి వెల్దుర్తికి రావాల్సి ఉంటుంది. మరి వచ్చే క్రమంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీరికి ఉండేది ఏకైక మార్గం ఇది. ఈ ఏకైక మార్గము రోడ్డు అనేది చాలా గుంతలమయంగా అయింది. మొత్తం కూడా ఆ వర్షాకాలంలో ఇది రోడ్డు అంతా కూడా వర కోసుకొని పోయింది. కాబట్టి ఈ సమస్యల వల్ల వీళ్ళు కేవలం 6 కిలోమీటర్లు ఉన్న ఈ తొగడిచేడు నుంచి వెల్దుర్తికి రావాల్సిన ప్రయాణము అర్ధ గంట పైన అవుతుంది. ఈ అరగంటలో మరి ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా అత్యవసర పరిస్థితులు వచ్చినా, ఏదైనా ప్రమాదకరంగా జరిగినా కూడా ఈ అరగంటలో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు అత్యవసరంగా ఏదైనా అంబులెన్స్ రావాలన్నా, ఏదైనా డెలివరీ కేసులు ఉన్నా మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీనివల్ల ఏమవుతుందంటే వాహనదారులకు కానివ్వండి, అలాగే ప్రయాణికులకు కానివ్వండి, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి ఆటో వాళ్ళేమో వాళ్ళ ఆటో బేరింగ్లు ఇరిగిపోయి వాళ్ళు ఉన్న చిన్న జీవితంలోనే ఈ ఆటోల రిపేర్లకే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము, మా ఆటోలు చెడిపోతున్నాయని చెప్పి బాధపడుతున్నారు. మరి ప్రస్తుత గవర్నమెంట్ అభివృద్ధిలో చాలా ముందుంటుంది. అందరూ కూడా రోడ్లు వేస్తామని చెప్పి మన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. మరి పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్ల మరి ఇప్పుడున్న భాగంలో తొందరగా వెల్దుర్తి నుంచి తొగర్చేడుకి రోడ్డు మార్గం వేసి వీళ్ళ సమస్యను పూర్తి చేయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. గత ప్రభుత్వం చేయలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం చేస్తుందన్న నమ్మకంతో ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మరి వారి మాటల్లోనే కనుక్కుందాము. ఈ త్వరగా తొగిడిచేడు నుండి వెల్దుర్తికి రోడ్డు వేయాలని చెప్పి తొగిడిచేడు గ్రామ ప్రజల తరపున నేటి కలం కోరుకుంటుంది. తొగిడిచేడు గ్రామవాసులు ఉన్నారు, కనుక్కుందాము. చెప్పండి బ్రదర్, ఎలా ఉంది?
నా పేరు శ్యామ్, నా తోడిచేడు. ఇక్కడ చాలా అధ్వానం ఉంది. మనం డైలీ కాలేజీకి పోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే చేయించేవాళ్ళు చూడండి.
అంటే ఈ సమస్య ఎప్పటి నుండి ఉంది?
గతం ఒక 6 ఇయర్స్ నుంచి ఉంది.
ఇలాగే రోడ్డు అనేది ఇలాగే చేసుకుంటున్నారు.
ఇలాగే తిప్పలు పడుతున్నాం. ఇలాగే డైలీ పోతున్నాం.
మరి ప్రభుత్వానికి ఏమో అడుగుతున్నారు?
ఎవరు పట్టించుకోవడం లేదు.
రోడ్డు వేస్తే బాగుంటది అనుకుంటున్నారు.
రోడ్ వేస్తే బాగుంటది, ఇబ్బంది.
తొగిడిచేడు గ్రామవాసులు అన్నారు. చెప్పనా, ఈ సమస్య ఎప్పటి నుండి ఉంది?
అన్న, మా తొగటిచేడు, నా పేరు కుమారు. ఈ రోడ్డు వచ్చేసి 5-6 ఏళ్ళ నుండి ఇదే అధ్వానం ఉంది.
మాకు ఈ రోడ్డు పైన పోవాలంటే కూడా నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి. చాలా ఇబ్బంది అయిపోయింది రోడ్ అయితే. ఇంకా ఒక 3 నెలలు పోతే వానాకాలం వస్తే అసలుకి పనిచేయదు ఇది. ఎట్లన్నా కానీ తొందరలో రోడ్డు వేస్తారు చూడండి.
ఈ సమస్య ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది?
ఒక 5-6 సంవత్సరాల నుంచి ఉంది అది.
మరి చాలా ఇబ్బందిగా ఎదుర్కొంటున్నారు.
చాలా ఇబ్బంది ఉంది. బండి పైన పోవాలంటే నడుములు వస్తున్నాయి.
ఉన్నది 6 కిలోమీటర్లు, మీకు ప్రయాణం చాలా ఎక్కువ అవుతుంది అనుకుంటా.
6 ముక్కాలు గంట పడుతుంది దాదాపు, ముక్కాలు గంట.
ముక్కాలు గంట పడుతుంది. మరి ముక్కాలు గంట టైం పడుతుంది. మరి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి తొగిటిచేడుకు తొందరగా రోడ్డు వేయించని ప్రజలు కోరుకుంటున్నారు. మన దగ్గర తొగిటిచేడు గ్రామవాసి ఉన్నారు. నీ పేరేం పేరేనా?
ఇష్టం సార్.
చెప్పండి, ఎలా ఈ సమస్య ఎట్లుంది?
రోడ్డు బాగాలేదు సార్, రోడ్డు వేయాలి. మాకు ఇబ్బందులు ఉన్నాయి చాలా. తిరగనీకే రొచ్చ బాగాలేదు. ఒకరొకరే పోవాలి, ఇద్దరు ముగ్గురు ఎక్కువ పోనీక లేదు. బైక్ మీద చాలా ఇబ్బంది ఉంది సార్.
రోడ్డు వేస్తే బాగుంటుంది అంటారు.
రోడ్డు వేస్తే బాగుంటుంది సార్.
మా ఊరు తొగర్చేడు. ఇలాంటి రోడ్డు అసలు ఈ కర్నూలు జిల్లా డిస్టిక్ లో లేదు. ఇదో నా కూతురు చూడండి, 200 రూపాయలు బాడుగా. అదే రోడ్డు కరెక్ట్ గా ఉందంటే 50 రూపాయలకి ఆటో డ్రైవర్ వస్తాడు. అలాంటిది 200 రూపాయలు రోడ్డు లేని కారణంగా దీనివల్ల ఎంత ఇబ్బందులు పడుతున్నాం అంటే, ఒక అమ్మాయిని బయటకు తీసుకోవాలన్నా, గర్భిణి తీసుకోవాలన్నా, ఒక బాలింతని బయటకు తీసుకోవాలన్నా 200 నుంచి 300 ఛార్జ్ చేస్తున్నారు ఆటో డ్రైవర్లు కూడా. ఎంత చాలా భయంకరమైన దుస్థితి ఇది. దీన్ని కూడా కొంచెం పవన్ కళ్యాణ్ గారికి తీసుకెళ్తారా? మీ మీడియా తరఫున మాట్లాడుతున్నాను.
తొగిటిచేడు గ్రామానికి సంబంధించిన యువకులు ఇక్కడ ఉన్నారు. మరి వారి మాటల్లోనే కనుక్కుందాము ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది ఏందనేది. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు జనార్దన్ నాయుడు.
ఈ సమస్య ఎప్పటి నుండి ఉందండి?
ఈ సమస్య గత 6-7 ఏళ్ళ సమస్య నుండి ఉంది. చాలా ఏళ్ళ నుండి మేము ఎదురు చూస్తున్నాం. ఈ ఊరికి రోడ్డు వస్తుంది, మా ఊరికి ఏదైనా మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నాం. మినిమం అర్ధ గంట టైం పడుతుంది అంబులెన్స్లో గర్భిణీ స్త్రీలను కానీ మిగతా పేషెంట్లను కానీ తొలకపోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. ఈ సమస్యను ఎవరైనా పట్టించుకుంటారేమో అని ఒక 5-6 సంవత్సరాల నుండి ఈ తోర్చేడు గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ అన్నా కానీ స్పందించి ఈ వీడియో చూసి వాళ్ళ మనసు కరిగి ఈ రోడ్డు 100%గా వేయించవలసిందిగా కోరుకుంటున్నాము. శ్యాంబాబు గారు ఇప్పటికైనా మా గ్రామంపై దయ ఉంచి మన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారికి కానీ నారా చంద్రబాబు నాయుడుకి కానీ ఈ విషయం దృష్టికి తీసుకెళ్ళి మా గ్రామానికి రోడ్డు వేయించవలసిందిగా కోరుతున్నాం.
అన్నా రోడ్ అయిపోయినా మాకు ఆటో తోలడానికి ఇబ్బంది అయింది. స్కూల్ పిల్లలకి అన్ని దానిలకి ఇబ్బంది అయిపోయింది మాకు.
మా ఊరికి రోడ్డు కావాలి సార్. పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మా ఊరికి ఉండేది 6 కిలోమీటర్లే. అయితే హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది సార్, అర్ధ గంట పైన పడుతుంది రావాలంటే. అంటే మేము ఎట్లా ఒకటి తిప్పలు పడి వస్తున్నాం కానీ డెలివరీ ఆ అమ్మాయిలను తీసుకురావాలన్నా, పేషెంట్లను తోలుకొని రావాలన్నా, నిండు మనుషులని తీసుకుని పోవాలన్నా అర్ధ గంట పైన పడుతుంది. స్పీడ్ పోతేనేమో ఎత్తెత్తి పాడేస్తుంది బండి, నిదానంగా పోతేనేమో అర్ధ గంట పైన పడుతుంది. దయచేసి ఎట్లన్నా కానీ మాకు రోడ్డు వేస్తే మీకు రిక్వెస్ట్ చేసుకొని ఎట్లన్నా కానీ మీ తరపు నుండి, మా తరపు నుండి, మా గ్రామం తరపు నుండి, మా పెద్దవాళ్ళను అందరిని అడిగి ఒక రోడ్డు వేయండి సార్ మాకు చాలు, కానీ ఏమొద్దు.
మా ఊరు ప్రజలంతా చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కాక బయట ఊరు వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా అసహ్యంగా ఉంది ఈ రోడ్డు. అందుకే దీన్ని అందరూ స్పందించి త్వరగా రోడ్డు వేయాలని కోరుకున్నాను సార్.